సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 9 నుంచి 23 వరకు పోషణ్ పక్వాడా కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. జిల్లాలోని 1065 అంగన్వాడీ కేంద్రాల్లో చిరుధాన్యాలు వాడటం వలన కలిగే ప్రయోజనాల గురించి గర్భిణీ స్త్రీలకు, కిశోర బాలికలకు, బాలింతలకు అవగాహన కల్పిస్తున్నారు. గొల్లపల్లి మండలం తిరుమలాపూర్ గ్రామంలో పోషణ్ పక్వాడా కార్యక్రమంలో భాగంగా అన్నప్రాసన, అక్షరాభ్యాసం, శ్రీమంతాలు నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందిస్తున్న సేవలను గర్భిణులకు, బాలింతలకు వివరిస్తూ రక్తహీనత, ఆకుకూరలు వాడటం వల్ల కలిగే ప్రయోజనాలను, పోషకాహార పదార్థాలు, చిరుధాన్యాల ప్రదర్శన ఏర్పాటు చేసి వాటి గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ శాఖ అధికారి వాణిశ్రీ మాట్లాడుతూ పోషణ్ పక్వాడా కార్యక్రమం ద్వారా అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణులు, కిశోర బాలికలు, బాలింతలకు చిరుధాన్యాలు వాడటం వలన కలిగే ప్రయోజనాల గురించి అవగాహన కల్పిస్తున్నామన్నారు. చిరుధాన్యాలతో కాల్షియం, ఐరన్, ఫైబర్ మొదలైన పోషకాలు ఉంటాయని, వీటి వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని తెలిపారు. మరోవైపు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పిల్లలకు, తల్లులకు మంచి ఆహారం అందుతుందని లబ్ధిదారులు పేర్కొంటున్నారు.
ఈ పోషణ్ పక్వాడా కార్యక్రమము 15 రోజుల కార్యక్రమం అనేది మనము ప్రతి గ్రామ గ్రామాన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశము ప్రతి గ్రామంలో కూడా అంటే రక్తహీనత లేకుండా చేయడము, అదేవిధంగా మన పిల్లలందరూ, తల్లులు, పిల్లలు, గర్భవతులు, బాలింతలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, దాని గురించి ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి పౌష్టికాహారము స్టాల్స్ ఏర్పాటు చేయడము, అదేవిధంగా మిల్లెట్స్ వాడకం అనేది చాలా తక్కువ గ్రామాల్లో జరుగుతుంది కాబట్టి ఆ మిల్లెట్స్ వాడకపోవడం వల్ల జరిగే నష్టాలు, దాని ఉపయోగం ఏ విధంగా ఉంటుందనేది తెలియచేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ శ్రీమంతాలు, అన్నప్రసన్న మరియు అక్షరాభ్యాసము, బెస్ట్ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నార్మల్లో ఉన్న పిల్లలకి సన్మానం అనేది చేయించడం జరిగింది.
ఇస్తున్నటువంటి.